అవనిని మీరు నెత్తిన పెట్టుకోండి పర్వాలేదు, మా నెత్తిన పెట్టాలని చూస్తే ఊరుకోము, మా విలువలు మాకు లేకపోతే ఒప్పుకునేదే లేదు అని నిహారిక వేదవతితో చెప్తూ ఉంటుంది. ఎవరి విలువలు తగ్గవు, ఎవరి గౌరవాలు వాళ్ళకే ఉంటాయి అని వేదవతి చెప్తుంది. ఇక అందరూ కూడా అవని కోసం ఎదురు చూస్తూ ఉంటే అవని కారు దిగి బ్యాక్ డోర్ ఓపెన్ చేసి దిగమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్షయ కారు దిగ్గానే వేదవతి కుటుంబం అంతా అక్షయను చూసి షాక్ అవుతారు. అక్షయ రా వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. అక్షయ, శ్రీకర్, అవని ముగ్గురు కలిసి నడిచి వస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మవారు వేదవతి ఇంట్లోకి నడిచి వెళ్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. అవని శ్రీకర్తో సాక్షాత్తు అమ్మవారే నడిచి వేదవతి ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా అక్షయ్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పెద్దిరాజు అవని వచ్చిందా వసంత అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వచ్చింది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అయితే అందరూ ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నారు అని పెద్దిరాజు అంటూ ఉంటే అవనితో పాటు ఆ పిల్ల కూడా వచ్చింది అని వసంత చెప్తుంది. ఆ పిల్లంటే ఎవరు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటే అదేంటి అవనిని తీసుకొస్తానని చెప్పి అక్షయ్ను కూడా తీసుకొస్తున్నారు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఓ అక్షయ్ వస్తుందా అంటే శౌర్య శత్రువు అనమాట, జాతరకు కూడా వచ్చిందప్పుడు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక అవని, శ్రీకర్, అక్షయ ముగ్గురు వచ్చి వేదవతి గుమ్మంలో నుంచుంటారు. ప్రసాదరావు వేదవతిని తీసుకుని గుమ్మం దగ్గరకు వెళ్ళి అక్షయ్ను తీసుకొస్తున్నట్టు మాతో చెప్పలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. నిన్నే శ్రీకర్ అడుగుతుంది, అవనిని తీసుకొస్తానని చెప్పావు కానీ అక్షయ్ను తీసుకొస్తున్నట్టు మాకెందుకు చెప్పలేదు అని వేదవతి అంటూ ఉంటే అవని ముందే చెప్పిందమ్మా, అక్షయ్ను ఇంటికి తీసుకొచ్చేటట్టయితేనే తను కూడా తిరిగొస్తానని కండిషన్ పెట్టింది, అందుకు ఒప్పుకొనే అవనిని ఇంటికి తీసుకొచ్చాను అని శ్రీకర్ వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నేను మాట తప్పలేవను, గతంలోనూ అక్షయ నన్ను ఎద్దు నుంచి కాపాడింది, అక్షయకు తల్లిదండ్రులు లేరు, ఈ మధ్య ఎందుకో అక్షయ మాకు బాగా దగ్గరైంది, అందుకే అక్షయను తీసుకురావాల్సి వచ్చింది అని శ్రీకర్ వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటాడు. నువ్వు నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా, మాకు ఒక్క మాట చెప్పే పనిలేదా అని వేదవతి అంటుంది. మా పర్మిషన్ లేకుండా ఎలా తీసుకొస్తావు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఎవరి ఇష్టానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటే ఎలా అని వేదవతి అంటుంది. గ్రానీ, ఈ అక్షయ్ ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని శౌర్య చెప్తుంది. ఇదేమైనా సత్రం అనుకుంటున్నారా, ఎవరు పడితే వాళ్ళు ఇంట్లోకి రావటానికి అని చెప్పి నిహారిక అంటుంది. అంతగా ప్రేమ ఉంటే కనుక ఏ అనాథాశ్రమంలోనో హాస్టల్లోనో పడేయండి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అక్షయ్ ఇంట్లోకి రాకపోతే ఈ అవని ఇంట్లోకి రాదు. అక్షయ రావటం ఇష్టం లేకపోతే చెప్పండి, అక్షయ్ను తీసుకొని నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, మాతో పాటు మీ అబ్బాయి కూడా వస్తారు అని చెప్పి అవని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. అవని ఎప్పుడు వచ్చినా ఏదో ఒక లింకు పెడుతుంది, మీరు 4 మెట్లు దిగేసరికి ఎలా రెచ్చిపోతుందో చూడండి అని చెప్పి నిహారిక అంటుంది. ఒప్పుకోవద్దమ్మా, అస్సలు ఒప్పుకోవద్దు, నా కూతుర్ని టార్చర్ చేయడానికే ఈ అక్షయ్ను తీసుకొచ్చారు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వద్దు గ్రాని, ఈ ముగ్గురు మనకి వద్దు, మనకి నష్టమేం రాదు, వీళ్ళను ఇక్కడి నుంచి పంపించే గ్రాని అని చెప్పి శౌర్య చెప్తుంది.
నువ్వు నోర్ముయ్ అని వేదవతి శౌర్యనంటుంది. అవని శ్రీకర్ లేని ఇంటిని నేను చూడలేవను. ఆ తరువాత ఏం జరగాలనుంటే అదే జరుగుతుంది. ముందు మీరు లోపలికి రండి అని వేదవతి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, ముందు నువ్వు అడుగు పెట్టు అని అవని చెప్తుంది. అక్షయ అడుగు పెట్టగానే వేదవతి గుండెల్లో ఏదో తెలుస్తూ ఉంటుంది. ఇక అక్షయ వేదవతి దగ్గరకు వెళ్తుంది. గతంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల మీరు బాధపడి ఉండొచ్చు, నా పైన కోపం ఉండొచ్చు, కానీ వాటితో నాకు ఎటువంటి సంబంధం లేదు. అవన్నీ నా ప్రమేయం లేకుండా జరిగాయే కానీ ఉద్దేశపూర్వకంగా చేసినవి కావు. వాటిని మనసులో పెట్టుకోకండి. ఈ ఇంట్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మసులుకుంటానని మీకు మాటిస్తున్నాను అని అక్షయ వేదవతితో చెప్తూ ఉంటే, సరే సరే ఆ పక్కకు వెళ్ళు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక పైన అందరం సంతోషంగా కలిసి ఉందాం అని వేదవతి అంటుంది. అందరం సంతోషంగా ఉండాలంటే ఈ ఇంట్లో అక్షయకు ఎటువంటి అవమానం జరగకూడదు. అక్షయ బాధ్యత నేను తీసుకున్నాను. నాకు ఎలా గౌరవం ఉంటుందో అక్షయ్ కూడా అలానే గౌరవం ఉండాలి. మీ అబ్బాయి ప్రాణాలను తన ప్రాణాలను అడ్డుపెట్టి మరీ కాపాడింది. ఆ మేలును మర్చిపోకండి. అక్షయ రా, నీ రూమ్ చూపిస్తాను అని అవని అక్షయను తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆ పిల్ల దెయ్యం జాతరలో అమ్మవారి ముక్కు పుడకను దొంగలించింది. అలాంటి ఆ పిల్ల దెయ్యాన్ని ఇంట్లోకి మీరు ఎలా రాణిస్తారు అని నిహారిక వేదవతి ప్రసాదరావును అడుగుతూ ఉంటుంది. ఉండంగా ఉండంగా మీరు అవనికి బానిసైపోతున్నారు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అదే దొంగతనం నేను చేస్తే మీరు ఊరుకుంటారా అని శౌర్య వేదవతిని అంటూ ఉంటుంది. అవని ఇంట్లో అడుగు పెట్టిందో లేదో గొడవలు మొదలయ్యాయి అని వసంత్ అంటుంది. ఇవి ఎక్కడికి దారి తీస్తాయో అని పెద్దిరాజు అంటాడు. అవని శ్రీకర్లు మనింటి వాళ్ళు, మనతో కలిసి ఉంటారు. ఆ అక్షయను మాత్రం సమయం చూసి ఇంటి నుంచి బయటకు పంపించేస్తాను అని వేదవతి నిహారిక కృష్ణబాబు పెద్దిరాజు వసంతలకు చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారు ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటారు. శాంతమ్మ కాఫీ తీసుకొచ్చి పూజారి గారికి ఇస్తూ ఉంటే, వద్దు శాంత, తాగాలనిపించట్లేదు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అక్షయ మన ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోయిందంటే జీర్ణించుకోలేకపోతున్నాను. కళ్ళ ముందు తిరుగుతున్నట్టుంది, తాతయ్య తాతయ్య అని పిలుస్తున్నట్టుంది శాంత అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అవునండి, ఇప్పుడు ఆ గొంతు వినిపించకపోయేసరికి మన గొంతు మోగబోయినట్టు అనిపిస్తుంది. అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయినట్లేదు, సాక్షాత్తు అమ్మవారే ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టుంది. కావేరి వల్ల పంపించాల్సి వచ్చింది అని శాంత అంటూ ఉంటే, అలా అని ఎక్కువ రోజులు మన ఇంట్లో కూడా ఉంచుకోలేం కదా శాంత. మనం ఉన్నంత వరకే అక్షయ్కు రక్షణ, మనం లేనప్పుడు అక్షయ్కు ఎలాంటి రక్షణ ఉండదు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అవునండి, మనం లేని రోజున అక్షయ అనాథగా మారిపోతుంది. అవని శ్రీకర్లు అక్షయకు తోడుగా దొరికారు కాబట్టి వాళ్ళిద్దరి దగ్గర సంతోషంగా ఉంటుంది. వారి ఇరువురు భార్యాభర్తలని తెలిసింది కాబట్టి అక్షయ వాళ్ళ కన్న బిడ్డలా ఆ ఇంట్లోనే ఉంటుంది అని శాంత అంటూ ఉంటే, నాకు ఉన్న బాధ ఒకటే శాంత అని పూజారి గారు అంటూ ఉంటే, ఏంటండి అని చెప్పి శాంత అంటుంది.
ఆ ఇంటి పెద్దావిడకు అక్షయ అంటే శత్రుత్వం. అక్షయ తప్పు లేకుండా ఆవిడకు శత్రువుగా మారిపోయింది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఆవిడ కోపం చిన్నపిల్ల మీద ఎంతకాలం ఉంటుందండి? అయినా అమ్మవారి కృప ఎప్పటికీ కూడా అక్షయ్ మీద ఉంటుంది. ఆవిడ కూడా అక్షయ్ గురించి నిజం తెలుసుకుంటుంది అని శాంతమ్మ చెప్తూ ఉంటుంది. నాకైతే ఒకటి అనిపిస్తుంది శాంత, ఇంతకాలానికి అక్షయ ఆ ఇంటికి వెళ్ళిందంటే ఏదో ఒక కారణంతోనే వెళ్ళుంటుంది. ఆ ఇంటికి పంపించడం కనకదుర్గమ్మ వారి సంకల్పమే అయ్యుంటుంది అని పూజారి గారు శాంతమ్మతో చెప్తూ ఉంటారు. ఇంకా నిహారిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అవని మామూలుది కాదు, తను ఇంట్లో అడుగు పెట్టింది కాకుండా నాకు ఇష్టం లేని ఆ అక్షయను కూడా ఈ ఇంటికి తీసుకొచ్చింది. అసలు ఆ కావేరి అలా ఎలా చేస్తుంది? నాకు ఇష్టం లేని ఆ అక్షయను పైకి పంపించేస్తానని చెప్పి అవనితో ఎలా పంపించింది అని నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అవని వచ్చి నిహారికను చిటికలు వేసి పిలుస్తుంది. అవనికి పర్మనెంట్గా డోర్స్ క్లోజ్ అయిపోయాయి, ఇక ఇంట్లో అడుగు పెట్టదు అనుకున్నావా బేబీ అని అవని నిహారికను అడుగుతూ ఉంటుంది. అవమానం జరిగిన ఇంట్లో అడుగు పెట్టను అని నువ్వే అన్నావు, ఒకవేళ వస్తే రీ ఎంట్రీ ఒక రేంజ్లో ఉండాలి అన్నావు. ఏముంది, ఎప్పట్లాగానే సాదాసీదాగానే వచ్చావు. ఏమైనా ఏనుగు మీద ఊరేగించి తీసుకొచ్చారా, లేకపోతే పల్లకిలో ఊరేగించుకుంటూ నిన్నేమైనా తీసుకొచ్చారా అని నిహారిక అంటూ ఉంటే, ఎలా వచ్చాను అన్నది ముఖ్యం కాదు, వచ్చానా లేదా అన్నదే ముఖ్యం అని అవని చెప్తుంది. సిగ్గు లేకుండా ఎలా వచ్చావో నాకైతే తెలియట్లేదు అని నిహారిక అంటుంది. ఇప్పుడప్పుడే రాకూడదు అనుకున్నాను, ఏం చేయను, నువ్వే వచ్చేలా చేశావు అని అవని అంటుంది. నేను వచ్చేలా చేశానా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అవును, పాపం తల్లి కూతుర్లిద్దరూ కలిసి అక్షయ్పై పగ పెంచుకున్నారు. ఎంతలా అంటే కావేరికి డబ్బులిచ్చి మరీ అక్షయ్ను చంపే అంతలా అని అవని చెప్తుంది. ఆ మాట విని నిహారిక షాక్ అవుతుంది. ఆ కావేరి నీతో ఫోన్లో మాట్లాడటం నేను విన్నాను అని చెప్పి అవని ఆ రోజు నిహారిక కావేరి ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడుకున్న మాటలను కళ్ళకు కట్టినట్టు నిహారికకు చెప్తూ ఉంటుంది. పాపం అభశుభం తెలియని చిన్న పిల్లపైన మీ ప్రతాపం. అక్షయ్కు ఎవరూ లేరని మీరనుకోకండి. అక్షయ్కు ఒక తల్లిలా మారి నేను ఉన్నాను. అందుకే అక్షయ్కు రక్షణ వలయంలా నేనుంటాను. తనకు హాని తలపెట్టారని తెలిసిందో మీ అంత చూస్తాను అని అవని నిహారికకు వార్నింగ్ ఇస్తుంది. పల్లెటూరులో జాతర జరిగినప్పుడు ముక్కు పుడకను నీ కూతురు దొంగలిస్తే అది అక్షయ మీదకు వేశారు. ఆ రోజే మీ అందరి బండారం బయట పెట్టాలని చెప్పి వీడియో షూట్ చేశాను, కానీ అక్షయే దాన్ని డిలీట్ చేసింది అని చెప్పి ఆ రోజు అక్షయ చెప్పిన మాటలన్నీ కూడా నిహారికకు కళ్ళకు కట్టినప్పుడు అవని చెప్తూ ఉంటుంది. అక్షయ బయట ఉంటే ప్రమాదం కాబట్టే శత్రువుల ముందుకు తీసుకొచ్చి పెట్టాను. అక్షయ కోసం మాత్రమే నేను ఈ ఇంట్లో అడుగు పెట్టాను. ఇంతకుముందు నీకు నాకు జరిగిన యుద్ధం వేరు, ఇప్పుడు జరిగే యుద్ధం వేరు, చూస్తుండు అని అవని నిహారికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిహారిక మాత్రం అవని ఇచ్చిన వార్నింగ్కి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అక్షయ తన రూమ్ అంతా కూడా చూస్తూ ఉంటుంది. పరుపులు మెత్తగా ఉన్నాయని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడే శౌర్య వచ్చి అక్షయను చూస్తుంది. అక్షయ్ కూడా శౌర్యను చూసి, ఏంటి శౌర్య అక్కడే నుంచున్నావు, లోపలికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నా ఇంటికే వచ్చి నన్నే లోపలికి రమ్మని ఆహ్వానిస్తావా?
అని శౌర్య అనటంతో లోపలికి రమ్మంటం కూడా తప్పేనా శౌర్య అని చెప్పి అక్షయ్ అంటుంది. నువ్వంటేనే నాకు ఇష్టం ఉండదు, అందుకే నిన్ను స్కూల్ దగ్గరికి రానివ్వకూడదు అనుకుంటే నువ్వు ఏకంగా నా ఇంటికే వచ్చావు అని శౌర్య అంటుంది. నేను ఏం తప్పు చేశాను, ఎందుకు నీకు నాపై అంత కోపం అని అక్షయ్ అంటుంది. 2-3 సార్లు నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు అని శౌర్య చెప్తుంది. నేను ఇబ్బంది పడేదాన్నే కానీ ఇబ్బంది పెట్టేదాన్ని కాదు శౌర్య అని అక్షయ్ చెప్తూ ఉంటే ఇలాంటి సోది మాటలు నాకు చెప్పకు అని శౌర్య అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.